కూర్చొని మాట్లాడినప్పుడు నిజంగా చాలా బాగుంది కానీ మనకున్న సమస్య ఏంటంటే కల్చరల్లీ చెత్త అనేది మన సంబంధం లేదు మన వస్తువులు వాడతాం పడేస్తాం తప్ప క్లీనింగ్ అనేది మటుకు మనకు సంబంధం లేదు అది ఇంకొకళ్ళు వచ్చి చేస్తారు అనేది ఒక కల్చరల్ ఇష్యూ అది ఇది ఈరోజు నేను మేమందరం ప్రయత్నం ఏంటంటే ఒక ప్రయత్నం చేస్తున్నాం ఎంతవరకు సఫలీకృతం అవుతాం ఇవన్నీ అనేది మేము ముందుగా దీన్ని పిఠాపురంలో ప్రారంభిద్దాం దీన్ని ఎందుకంటే నా కంట్రోల్లో కంప్లీట్గా ఉంటుంది కాబట్టి ముందు ప్రయత్నం చేద్దాం అక్కడ దాదాపు యాభై నాలుగు పంచాయతీలు ఉన్నాయి అక్కడ రెండు మున్సిపాలిటీలు ఉన్నాయి కొల్లపూరంలోని పిఠాపురం సో ఇక్కడ ప్రారంభిద్దాం ముందు దాంతోపాటు ఇది రెండు రకాలుగా ప్రతిపాదిస్తున్నాం ఒకటి ఇలాంటి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా ఒక మంది ఉండి ఇప్పుడు మీరు ఇందాక ఆయన చెప్పిన విధానంగా వాళ్ళ ద్వారా కలెక్ట్ చేయడం పని ఎవ్రీ డేకి రోజుకి రెండుసార్లు ఈ చెత్తని కలెక్ట్ చేయడం ఆ సెగ్రిగే మనం ఎక్కడైతే సెపరేట్ చేస్తారో ఆ యూనిట్స్కి పట్టుకెళ్ళడం ఇది ప్రజలు కూడా బాధ్యత తీసుకుంటే నవ్వుతుంది కేవలం ఒక మేము పడేయటమే మా బాధ్యత అంటే సెగ్రిగేషన్లోనే చాలా చాలా బాధ్యత తీసుకోవాలి ఒక ప్రయత్నం చేస్తుంది ఈ కల్చర్ మనం ఇంజెక్ట్ చేయకపోతే భవిష్యత్తుకి ఇది మనందరికీ దుర్గా మనకి చాలా ఇబ్బందిగైన పరిస్థితులు వస్తాయి ముఖ్యంగా మీరు ఎక్కడ చూసినా సరే ఎనీ వాటర్ బాడీ ఎనీ కెనాల్ కనిపిస్తే మొత్తం డంపింగ్ యార్డ్లో అయిపోయింది ఒక చిన్న పంట కాలువలు స్వచ్ఛంగా పారాల్సిన పంట కాలువల్లో ఈ వెలిపి చెత్త చదారం వేసేసేటప్పటికి ఇది నాకు అన్ని చోట్ల కనిపిస్తూ ఉంది దీన్ని పిఠాపురంలో నాకు దాన్ని తీసుకెళ్లాలి పైలట్ ప్రాజెక్ట్గా చేద్దాం దీన్ని అలాగే ఇండివిజువల్స్ కూడా దీన్ని చేయొచ్చు ఇంక్లూడింగ్ ఒక అపార్ట్మెంట్ల సముదాయం కావచ్చు ఇండివిజువల్ హౌస్ కావచ్చు వాళ్ళకు కూడా దీన్ని గ్రూప్గానే కాకుండా ఒక రెండు వందల యాభై ఇళ్ళకే కాకుండా వ్యక్తులుగా కూడా ఒక కుటుంబం చేయాలనుకుంటే ఏం చేయొచ్చు అలాంటి ప్రతిపాదనలు కూడా శ్రీనివాసన్ గారు దగ్గర ఉన్నారు వీటికి ముందస్తుగా మేము చేయదలుచుకుంది ఏంటంటే ఒక మాస్టర్ ట్రైనర్స్ని తయారు చేద్దాం ఒక యాభై మంది నుంచి డెబ్బై మంది మాస్టర్ ట్రైనర్స్ని తయారు చేసి ఈ కాన్సెప్ట్ని ఎక్కువ మందికి అర్థమయ్యేలా చెప్పి దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి దాంట్లో భాగంగానే మిమ్మల్ని అందరినీ ఇక్కడ పిలవడం జరిగింది బట్ ఇఫ్ యూ గోన్ డీటెయిల్ ప్రతి డీటెయిల్ వెళ్తే నిజంగా అందరం కలెక్టివ్గా అనుకుంటే ఖచ్చితంగా పాసిబిలిటీ చేయొచ్చింది కాదు అది వ్యక్తితో మొదలవ్వాలి సో నేను పొద్దున్న పెట్టిన ప్రతిపాదన కూడా ఏంటంటే నాకే అనిపించింది ఆయనతో మాట్లాడినప్పుడు ముందు నేను ఎక్కడైతే ఉంటున్నా నా క్యాంప్ ఆఫీస్ కానీ లేదంటే నేను ఇప్పుడున్న నా ప్రైవేట్ క్యాంప్ ఆఫీస్ కానీ లేదంటే జనసేన పార్టీ ఆఫీస్ కానీ ముందు వీటితో మొదలు పెడదాం అసలు జీరో లిక్విడ్ మన సాలిడ్ లిక్విడ్ రిసోర్స్ దీన్ని మేనేజ్మెంట్స్ ముందు నా ఆఫీస్లో మొదలు పెడతాం అలాగే పిఠాపుర్లో మొదలు పెడతాం అని స్టార్ట్ చేస్తాం దాంట్లో కూడా ఇప్పుడు ఆయన ఏమంటున్నానంటే వచ్చి ఒకసారి క్యాంప్ ఆఫీస్ కూడా చూడండి ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి చెత్త ఎంత మినిమైజ్ చేయగలం ఎందుకంటే దాదాపు వన్ సిక్స్టీ నైన్ ఈ వేస్ట్ ఐటమ్స్ ఉన్నాయి మన చిన్న వాడేసిన బ్యాటరీలు కావచ్చు ప్లాస్టిక్ కవర్ కావచ్చు ప్రతి దానికి ఒక యూనిట్స్ ఉన్నాయి ఇంక్లూడింగ్ ఈ బ్యాటరీస్ మనం పడేస్తాం పడేస్తే అవి ఎవరో తీసుకెళ్తారు కానీ దానికి సంబంధించిన వ్యక్తులు ఆ లోపల ఉన్న హెజాడస్ మెటీరియల్ అంతా ఇనుము వరకు అవుటర్ లేయర్ తీ బ్యాటరీ లేయర్ తీసుకొని అది అమ్మేస్తారు కానీ ఆ లోపల ఉన్న హెజాడస్ మెటీరియల్ అంతా అక్కడే వదిలేస్తారు దీన్ని ఈ పొల్యూషన్ కంట్రోల్ నామ్స్ ప్రకారం కొన్ని యూనిట్స్ కానీ ఇవ్వగలిగితే వాళ్ళు ఆ సంబంధిత స్పెషలైజ్డ్ చోజన్ యూనిట్స్ ఉన్నాయి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సెలెక్ట్ చేసిన యూనిట్స్ వాళ్ళకి అమ్మటం ఎందుకంటే ప్రతి చోట ఆయన చెప్పేది దాదాపు ఎంత మీరు అన్నిటికని మీరు చెప్పండి ఏంటంటే అబౌట్ మనీ చెప్పండి అది హౌ మచ్ మనీ ఈచ్ పంచాయత్ కెన్ గెట్ అవుట్ ఆఫ్ దిస్ అదిప్లే దా యు హోదా అంటే ఒక్కొక్క పంచాయత్ ఈ వ్యవస్థ అంటే దీనిని కనుక మనం నిజంగా చేయగలిగితే ఒక్కొక్క పంచాయత్ సెల్ మనకి సెల్ఫ్ సఫిషియెంట్ ఫండ్స్ వచ్చే అంత ఉంది దానికి ఇద్దరు మున్సిపాలిటీస్ కానీ ఈ విధంగా చేసుకుని చాలా ఛాలెంజింగ్ ఇది చాలా కష్టమైంది చాలా ఓపికతో కూడుకుంది సో దీన్ని దీన్ని ఎలా చేయాలి అనేది ఇది ముందు మేము మాస్టర్స్ ట్రైనర్స్ దాంతోపాటు ఉదాహరణకి అంటే ఇది ఒక మోటివేషన్ కోసం చెప్తా ఉన్నాను ఉదాహరణకి ఇది ఒకసారి ప్లీజ్ యూ కెన్ యూ కెన్ ఎక్స్ప్లెయిన్ సార్ మీరు చెప్పండి ఒకసారి ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ థర్టీన్ థౌసండ్ త్రీ హండ్రెడ్ అండ్ వన్ గ్రామ్ పంచాయత్ ద గార్బేజ్ వాల్యూ పర్ మంత్ It's 100 crore and people contribution. joined together, 220 crore is our garbage value per month. Without knowing that value, we are just simply dumping in the roadsides, burning, dumping in the water bodies, and creating more problems. This is per, per month. Per year, if you go, it's around 2,643 crores. It will be generated only in rural area. It's not urban, only rural. Through this, 2.45 lakhs of uh, women self-help group members పర్ month 9000 rupees they will గెట్ that much of people we can generate jobs non stop uh, resource which is going to come ఒక్క రూరల్లోనే అంటే దీంట్లో ఎందుకు ఇది చాలా విలువైంది చెత్త అనడానికి ఏమంటే మన పైన మనం పడేసి చెత్త ఎంత విలువైంది అని చెప్పడానికి దాదాపు రెండు వేల ఆరు వందల నలభై మూడు కోట్ల వర్త్ ఇన్కమ్ జనరేట్ చేయగలిగేది అలాగే దాదాపు రెండు దాదాపు రెండు మందికి ఇది ఉపాధి కల్పిస్తుంది సో దీన్ని చేయడం ఏంటంటే ఒక కల్చరల్ చేంజ్ బట్టి రావాలి దీన్ని దీనికి ఒక ఆ ప్రయత్నం మేము చేస్తున్నాం ఆ ప్రయత్నంలో మేము సక్సెస్ సాధించాలని కోరుకుంటున్నాం అలాగే మీ సలహాలు మీ సూచనలు ఏదైనా ఉంటే హోర్ వాంట్ టు బి ఏ పార్ట్ ఆఫ్ దిస్ ఈ మనకి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా దీన్ని ముందుకు తీసుకెళ్తాం అలాగే పీఆర్ రాజ్ డిపార్ట్మెంట్ కూడా దీంట్లో యాక్టివ్గా ఉంటుంది అంటే బేసిక్ కనీసం మనం ఇవ్వగలిగేది శుభ్రమైన పరిసరాలు స్కూల్స్లో చూసేందాక భీమవరంలో కూడా స్కూల్ చూస్తే ఆ స్కూల్ మొత్తం డంపింగ్ యార్డ్లో చేశారు పిల్లలు ఎలా చదువుకుంటారు అక్కడ అలాంటి పరిస్థితులు అందుకే స్కూల్స్ పిల్లలు కూడా రావడం మానేశారు సో అలాంటి చోట్ల తిరిగి టు రీక్లెయిమ్ ద ఇంటర్నెట్ పర్పస్ కోసం కట్టిన బిల్డింగ్ని ఎలా రీక్లెయిమ్ చేయాలి అనేటి మీద ఒక ప్రయత్నం జరుగుతుంది సో దాంట్లో దాంట్లో భాగంగానే ఈ మీడియా ఇంట్రాక్షన్ సో ఒకసారి మీరు మీ సహాయ సహకారాలు కావాలి ఇట్ ఇస్ మోర్ ఆఫ్ కల్చరల్గా ప్రతి ఒక్కరికి దీని అవగాహన పెంచాలి నేను మీడియా నుంచి వచ్చిన మీ సన్నిహితులకి మిత్రులందరికీ నేను కోరుకుంటుంది ఈ అవగాహన మీరు కొంచెం సగటు మనుషులు కానీ పెంచగలిగితే మీ ద్వారా మీ మాధ్యమాల ద్వారా అది నిజంగా మాకు ఒక మోటివేషన్లో ఉంటుంది అందుకని మీ సహాయ సహకారాలు కోరుకుంటూ సెలవు తీసుకున్నాను థ్యాంక్ యూ సార్ సార్ చెప్పండి చెప్పండి సార్ వినిపిస్తుంది చెప్పండి దీనికి సంబంధించి పారిశుద్ధ్య కార్మికులు ఎక్కువ మంది అవసరం అవుతుంది ఇప్పటికే పారిశుద్ధ్య కార్మికులకు చాలా నెలలు వాళ్ళకు జీతాలు కాబట్టి దీన్ని ఎట్లా అధిగమిస్తారు దీనికి సంబంధించి ఏదైనా ప్రాజెక్ట్ అంటే ఈ ఇన్కమ్ వచ్చే ఇన్కమ్ని వాళ్ళకి జనరేట్ అయ్యే అలాగే ఏదో ఒక కాన్సెప్ట్ ఉంది అంటే అందుకని దాని ఇవన్నీ మాకు అన్ని కాన్సెప్ట్ ఓరియంటెడ్లో ఉన్నాయి లార్జ్ స్కేల్ ఒక చిన్న గ్రామాల్లో చేశారు ఇప్పుడు దాకా ఒక రెండు మూడు జూపుడి లాంటి గ్రామాలు రెండు మూడు గ్రామాల్లో చేశారు ఇప్పుడు మీరు అడిగే వాటన్నిటికీ ఈ ఏమేమి ఇబ్బందులు వస్తాయి ఇవన్నీ అందుకని దర్శన వీసా పైలట్ ప్రాజెక్ట్ అసలు ఏమేమి వస్తాయి అనేది ముందు మాకు అవగాహన పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాను సార్ అంటే ఎవరైనా అని చెప్పిన అంటే బ్లీచింగ్ పౌడర్కే డబ్బులు లేవు పంచాయతీలు ఇట్స్ అంటే మేము ఏమనుకున్నాం అంటే దేర్ దాడ్ ఆఫ్ ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ ఉన్నాయి అంటే మనిషి ఛాలెంజ్ ఉంటానే కదా ఎదుగుతాడు విఆర్ టేక్ ఇట్ ఇన్ ద వెరీ పాజిటివ్ నోట్ విల్ సీ హౌ విట్ వి టేక్ ఇట్ ఫార్వర్డ్ పంచాయతీలకి నిధులు అంటే మెయిన్ ఇప్పుడు ఉదాహరణకి పంచాయతీల్లో నిధులు ఎలా కావాలంటే శ్రీనివాస గారు కాకుండా చాలామంది ఔత్సాహిక రైతు రైతాంగం చాలా మంది వచ్చి పంచాయతీలకి నిధులు ఏంటి అనేది నేను ఒకసారి సైస్ని అడిగితే కొంతమంది ఒక కొబ్బరి చెట్టు ఉంది సార్ అది హౌ హౌ మచ్నట్ ట్రీ వుడ్ ఇన్కమ్ ఫర్ ఈ పంచాయత్ యాక్చువల్లీ లిక్విడ్ రిసోర్స్ మేనేజ్మెంట్ వి ఆర్ ప్లానింగ్ టు కోకోనట్ ట్రీస్ ఫర్ ఎవ్రీ థర్టీ ఫీట్ ఇన్ ద రోడ్ సైడ్స్ వేర్ దో ఎలక్ట్రిక్ లైన్ టెలిఫోర్ లైన్స్ అండ్ ఆల్సో ఆల్సోర్ ఇన్ రోడ్ సైడ్ Through that, for example, uh, 5,000 coconut trees, if you are planting in the roadsides of the Gram Panchayat, where these coconut trees require only the grey water, which is coming in the wastewater drainage. That's enough. Eight years, uh, normal coconut trees, whatever we do in Tamil Nadu, eight years, uh, T into D, tall into dwarf, that uh, eight years, it starts yielding. That means from today, eight years onwards, they'll get minimum one crore rupees as a uh, auction of the coconut trees directly. సో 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 దట్ దట్ ఐ ఓవర్ ఇండియా ఇండియా నో నార్త్ ద టెండర్ గ్రేట్ డిమాండ్ వేర్ గ్రో దేర్ వీ సెండ్ లాట్ ఆఫ్ దట్స్ సపోర్ట్ థ్యాంక్ యూ చెప్తాను ఫస్ట్ బేసిక్ పంచాయత్స్కి డబ్బులు లేవు ఒక్కొక్క పంచాయతీకి వచ్చిన డబ్బుల్ని ఇది మన స్వచ్ఛంద్ర కార్పొరేషన్ కానీ ఇవన్నీ చూస్తే మీకు గాంధీగారిలో ఆయన ఇష్టమైన కళ్ళదాలు ఆయన పెట్టుకునే కళ్ళదాలు కనిపిస్తాయి ఏంటంటే ఇది గాంధీ గారి ఆశయాలని ముందుకు తీసుకెళ్ళడానికి కాదు పంచాయతీల్ని నిర్వీర్యం చేసాం కారణాలు మేబీ పొలిటికల్ కారణాలు కావచ్చు మేబీ అడ్మినిస్ట్రేటివ్ ఇష్యూస్ కావచ్చు కానీ పంచాయతీల్ని ప సమూలంగా ఒక ప్రక్షాళన జరగాల్సిన అవసరం ఉంది స్వయం సమృద్ధి పంచాయతీల మీదే మా దృష్టి ఉంది దాంట్లో భాగంగానే ఈ సెల్ఫ్ జా మనకి దాని ఇన్కమ్ సహజంగా వాటిని పెంచుకునేలా ఎలా ఉండాలి దీంట్లో ముందుకు తీసుకెళ్తున్నాం ఆలోచన చేస్తున్నాం ఇది అలా అద్భుతమైన అద్భుతంపులాగా పెద్దానికి వెంట వెంటనే పరిష్కారాలు ఉన్నాం బట్ ఫస్ట్ మీరు తెలియజేసుకుంటుంది ఏంటంటే వీఆర్ వెరీ కమిటెడ్ టు బీ రియలీ స్వచ్ఛాంధ్ర అంటే నిజంగా దానికి ఎంతో కొందరు ఇప్పుడు నేను అడుగుతుంది కూడా ఏంటంటే ముందు డంపింగ్ యార్డ్ ఇందాక మీరు భీమవరం డంపింగ్ యార్డ్ చూశారు మీరు అడిగే ప్రశ్నకి ఏంటంటే డంపింగ్ యార్డ్ అసలు ముందు సమస్య ఏంటి ఇవన్నీ లోపు అది కదా అందుకే దీన్ని ఒక కష్ట నష్టాలు అర్థం చేసుకోవడానికి ముందు మేము పిఠాపురము లేదా కొంత భీమవరం డంపింగ్ యార్డ్ తీసుకున్నాం భీమవరం డంపింగ్ యార్డ్కి ఏంటంటే నేను కొంచెం ఎలాబరేట్గా మీరు తర్వాత నా ఎవరు ఇంట్రెస్టెడ్ మీరు ఎవరిని అడిగిన చాలా డీటెయిల్గా చెప్తారు ఉదాహరణకి ఆయన ఛత్తీస్గఢ్లో అయితే హార్ నేను ఛత్తీస్గఢ్ సార్ ఆయన అంబిక హర్యానా ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్ అంబికాపూర్లో ప్రత్యేకించి ఒక ప్రాజెక్ట్ చేశారు ఇలాగా మనకి ఒక డంపింగ్ యార్డ్ ఉంది ఒక ట్వంటీ ఏకర్స్ డంపింగ్ యార్డ్ అండ్ హీ మేర్ ఇట్ వెరీ బ్యూటిఫుల్ సో దానికి మోర్ దెన్ డబ్బు కంటే కూడా చాలా కమిటెడ్ ఉండే లీడర్షిప్ ఉండాలి దానికంత సో అది అట్లాంటి ఫస్ట్ ప్రయారిటీ చేసుకుంటాం ఇవన్నీ ఒకటి అర్బన్ కింద వస్తుంది కొంత పంచాయతీ నా కిందంతా నేను మాట్లాడగలిగేది పంచాయతీ రాజ్ కింద వస్తే భీమవరం నా కింద రాదు బట్ స్టిల్ నేను అర్బన్ డెవలప్ మినిస్టర్ ఉన్న నారాయణ గారితో కూర్చోబెట్టి మున్సిపాలిటీకి సంబంధించి మేము కూర్చుని దాని మీద ఒక ప్రతిపాదన తీసుకురావాలి ముందు దీన్ని ఇనిషియేట్ చేస్తాను త్రూ ట్రూ ఫ్రమ్ పిఆర్ ఎన్ఆర్ఐస్ కదా అంటే ఇప్పుడు మేము అది చేస్తున్నాం ఇప్పుడు మాకేమున్నాయంటే చాలామంది కమిటెడ్గా వాళ్ళ గ్రామాల్లో గ్రామం వరకు శుభ్రం చేసుకునే ఫర్ ఎగ్జాంపుల్ మనకి రైలేగా వస్తుంది మన ఐటీస్లో మన అనహాసరే గారు చేస్తుంది ఇలాంటి ప్రయత్నమే కాదు అది పెద్ద స్థాయిలో వెళ్ళలేకపోయింది అది ఓన్లీ కొన్ని పరిమితమైన గ్రామాల్లో పరిమితమైన మండలాలకు అయిపోయింది కానీ సో మాకేంటంటే ఎన్ఆర్ఐస్ని ఎంతమంది స్టేక్ హోల్డర్స్ ఇప్పుడు నా ప్రయత్నం ఏంటంటే మా అందరి ప్రయత్నం ఎవరు విల్లింగ్గా ఉన్నారు ఫస్ట్ ఒక ఒక ఉదాహరణకు మేము పిఠాపురంలో చేస్తున్న యాభై నాలుగు పంచాయతీల్లో మాకు అర్థం అవుతుంది మోడల్ ఈ మోడల్ ఏ మోడల్ అంటే ఎంతమంది ఒకసారి ఎన్ఆర్ఎస్ని స్టేక్ హోల్డర్స్ తీసుకోవచ్చు కొంతమంది సెల్ఫ్ మోటివేటెడ్ గ్రూపే ఉంటారు ఉదాహరణకి బాంబే లాంటి చోట బీచెస్లో ఇండివిజువల్స్ పాపం యువత చాలామంది వాళ్ళే ఒక గ్రూప్గా ఏర్పడిపోయి వాళ్ళే క్లీనప్ చేశారు బీచెస్ ఇక్కడ సో అలాగే ఈ మేము దిగే వరకు లో తెలియదు అంటారు కాబట్టి మేము దిగిన తర్వాత మేబీ వి విల్ టేక్ సపోర్ట్ ఫ్రమ్ ఎవ్రీ అలా ఏమేమి వస్తాయో మేము కూడా వెళ్ళి చూస్తాం అందుకని దీన్ని ఈ పైలట్ ప్రాజెక్ట్ అని చెప్తే ఎందుకంటే వన్స్ మేము కమిటెడ్గా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు దీన్ని సక్సెస్ఫుల్గా చేయగలిగి ఇప్పుడు మేము ఇక్కడ ఉన్న ఈ ఇన్ని వేల కోట్లు దాదాపు రెండు వేల ఆరు వందల నలభై మూడు కోట్లు రూపాయల ఇంత ఉంది ఇవన్నీ ఎక్కడో చోట ఒక చిన్న ఒక మైన్యూట్ ఒక మై ఒక మైక్రో లెవెల్లో ఒక ఒక నియోజకవర్గంలో సక్సెస్ సాధించగలి దెన్ వీ కెన్ స్కేల్ ఇట్ అప్ దట్స్ యాక్చువల్ పర్పస్ ఏంటంటే ఇప్పుడు మనల్ని ఏదైనా సరే సర్వీస్ ఉంటే ఎవరు పనిచేయరండి ఎందుకు మేము ఇది మా లిక్విడ్ రిసోర్స్ కూడా సాలిడ్ అండ్ లిక్విడ్ రిసోర్స్ మేనేజ్మెంట్ అని ఎందుకు అంటున్నాం అంటే అమ్మాయి ఇది సాలిడ్ అండ్ లిక్విడ్ రిసోర్స్ మేనేజ్మెంట్ ఎందుకంటే మనీ ఈజ్ ద గ్రేటెస్ట్ మోటివేషన్ మీరు సర్వీస్ చేయండి అంటే అందరూ అలసిపోతారు పారిపోతారు అందుకని దీంట్లో డబ్బు ఉంది చెత్తలో డబ్బు ఉంది అంటే అందుకే నేను ఫోటో కూడా ఏం పెడతానంటే మా లక్ష్మీదేవి ఫోటోగ్రాఫీ పెడతారు ఇది చెత్త అంటే తన డబ్బు అనుకుంటే దీంట్లో ఐశ్వర్యం ఉందని చెప్పడానికి ఈయన ఏం సార్ యూ డి సంథింగ్ యా సంథింగ్ లేదు అంటే దీని అంటే దీంట్లో ఐశ్వర్యం ఉందని చెప్పడానికి అని మనం ఊహించాం కదా ఒక చిన్న పేపర్లు అమ్మేస్తాను ప్రతి దానికి కార్డు బోర్డు ఒక చిన్న ఈయన ఇంత డీటెయిల్గా కూర్చుంటే ఈ నాలెడ్జ్ మేము ఇంపార్ట్ చేయడానికి అంటే సౌత్సాహికులు ఏదైనా దీంట్లో ఫర్ ఎగ్జాంపుల్ అవుట్ కేంద్రం అనుకోండి దానికి మేము మేము అనుకుంటుంది ఏంటంటే చాలామంది ఉపాధి లేని యువత ఈ సెగ్రిగేషన్ సెంటర్ పెట్టి వాళ్ళకి కనుక మనం ఇచ్చి ఇది ఇది వస్తే ఇది సో సో ఇండస్ట్రీకి మీ ఇంత వెళ్ళిపోద్ది ఒక ఇన్ని టన్నులు చెత్త వచ్చింది ఇన్ని టన్నుల పేపర్ వచ్చింది ఈ ఇండస్ట్రీకి అది పంపిస్తే ఇంత మనీ వస్తుంది ఇలా చూస్తే మేబీ వి వాంట్ ఎంకరేజ్ దట్ పార్ట్ అది ఎలా చేయాలి ఏంటి అనేది మేము వెళ్ళి దిగే కొద్దీ మాకు ఎవరెవరు వస్తారు ఏమేమి చేస్తారు ఆ మోడల్ మేము చాలా ఇంటెన్స్గా చేద్దాం పిఠాపురంలో ఖచ్చితంగా వినియోగించుకోవచ్చు కానీ ఎలా రికవరీ చేస్తాం ఇప్పుడు ఉదాహరణకి అంటే ఇప్పుడు నేను ఏ మీటింగ్ ఏ రివ్యూ మీటింగ్స్లో కూర్చున్నా కానీ అందరూ కలిసి ఒక పేరు అవసరం కాదు కానీ ఒక ఐఏఎస్ అధికారి పేరు చెప్తారు ప్రతి అన్ని అనర్థాలకి మూలం ఆయనే అన్నట్టుగా అసలు ఇన్ని అవకతవకలకి మొత్తం కూర్చోబెట్టి ఎవ్రీ ఏ రివ్యూ మీటింగ్లో కూర్చున్నా ఆయన ఆయన ఏళ్ళన్నీ ఆయన వైపు చూపిస్తుంటే అఫ్ కోర్స్ ఆయన ఇప్పుడు వెళ్ళిపోయారు అనుకుంటా నాకు తెలిసి అంటే ఇట్లా ఉంటుంది ఇప్పుడు వీళ్ళందరినీ ఎలా బాధ్యతలు బా అంటే బాధ్యతలను చేయాలి అంటే ఇట్స్ వెరీ ఈజీ అండ్ అడ్మినిస్ట్రేషన్లో కూర్చున్నప్పుడు రూల్ బుక్ని దాటి అధికారులు ప్రయత్నాలు చేశారు నేను మా రివ్యూస్లో మాట్లాడుతున్నాను కానీ ద ప్రీవియస్ గవర్నమెంట్ ఓవర్ రూల్డ్ అండ్ ద వెంటవే ఎవరికి అకౌంటబుల్ అకౌంటబిలిటీ ఫిక్స్ చేయాలి అనేది ఇది మిలియన్ డాలర్ క్వశ్చన్ అది కేసులు పెట్టచ్చు ఏమన్నా తెలియదు కానీ ఏ మూలు ఇప్పుడు నిన్న ఒక రివ్యూ చేశాను రివ్యూ చేస్తే ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ బ్యాంక్ వాళ్ళు దాదాపు ఒక రఫ్లీ ఒక ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్ అనుకున్నాను వాళ్ళకి ఇస్తే వాళ్ళు అడిగింది ఏంటంటే ఒకప్పుడు వాళ్ళు మనం ఒక డెబ్భై శాతం వాళ్ళు ఇస్తే ప్రతి కోటి రూపాయలకి ప్రతి వంద కోట్లకి డెబ్బై కోట్లు వాళ్ళు ఇస్తే మనం ముప్పై కోట్లు పెట్టాలి అంతే కదా సెవెంటీ థర్టీ రేషియోలు సో దాంట్లో ఇదేంటి రెండు వందల యాభై మంది జనాభా ఉన్న హ్యామ్లెట్స్ కావచ్చు కుగ్రామాలు కావచ్చు వాటికి రోడ్డు సో వాటికి రోడ్లు వేయడానికి దాదాపు ఏషియన్ ఇన్ఫ్రా ఇండస్ట్రియల్ మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇండస్ట్రీ డెవలప్మెంట్ బ్యాంక్ ప్రయత్నం చేస్తే దాదాపు ఫోర్ హండ్రెడ్ మిలియన్స్ ఇచ్చారు వాళ్ళు ఇస్తే కానీ మనం ఏం చేసాం వాళ్ళు ఇచ్చిన తర్వాత అది రోజు ఏమైపోయింది గత ప్రభుత్వం డబ్బులు పే చేయాలకి ప్రాజెక్టు నిర్మాణం చేయలేదు నేను అడిగిన ఏంటంటే అధికారులని బ్యాంక్ అధికారులు ఎందుకు అంటే లాస్ట్ గవర్నమెంట్ వాళ్ళు కనీసం వాళ్ళ వాటా వాళ్ళు ఇవ్వలేదు వాళ్ళ డెబ్బై కోట్లు వాళ్ళ వంతు రిలీజ్ చేశారు కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన వంతుని వాళ్ళు రిలీజ్ చేయకపోవడం వల్ల వాళ్ళు ఏం చేశారు అలా ఉంచేశారు దాన్ని కొద్ది రోజుల తర్వాత రోడ్లు ఇలా అలా చూస్తే ఒక నలభై ఫార్టీ మిలియన్ డాలర్స్ అలాగే బ్యాంకులో పెట్టుకొని కూర్చున్నారు అది ఎటు డైవర్ట్ చేశారు ఏంటి అని పక్కన రోడ్లు వేయలేదు అందువల్ల ఏంటంటే వాళ్ళకి నమ్మకం పోయి ప్రభుత్వం వాళ్ళ గత ప్రభుత్వం మీద వాళ్ళు ఏం చెప్పారంటే మేము డబ్బులు ఇవ్వం మేము రీఎంబర్స్మెంట్ విధానం పెడతామని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ పెట్టింది అలా ఏం చేశారు మొన్నదాకా మనం వాటా ఇవాలో డెబ్బై కోట్లు పెడితే మనం ముప్పై కోట్లు పెట్టి ప్లస్ జిఎస్టీ మనం కడితే ఎయిటీన్ పర్సెంట్ దాన్ని ముందుకు తీసుకెళ్లారు ఈ నెగోసియేషన్లో కానీ ఎక్కడ కూడా జిఎస్టీ మాకు భారం అయిపోతుంది కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడలేదు ఇట్లాగా ఏదైతే ఇంటెండెడ్ పర్పజెస్కి గొప్ప నోబుల్గా రా స్టార్ట్ చేశారో వీళ్ళు రకరకాల విధానాల ద్వారా ఫండ్స్ని ఇటు డైవర్ట్ అయిపోయింది ఇది ఇండస్ట్రియల్ వాళ్ళు ఏషియన్ మన ఏఐబీ కూడా చెప్తా ఉన్నారు మా డబ్బులు రాలేదు దాని అసలు వీ హ్యావ్ టేకెన్ రెస్పాన్సిబిలిటీ వాళ్ళకి ఏం చెప్పానంటే మేము మాట్లాడతాం మాకు కొద్దిసమే సమయం వాళ్ళు అడిగింది ఏంటంటే రీఎంబర్స్మెంట్ పెట్టారు అంటే ముందు మీరు ఖర్చు పెట్టేయండి మేము తర్వాత ఇస్తాము అసలే డబ్బులు లేవు నేను మాట్లాడితే వాళ్ళు అడిగింది ఏంటంటే కనీసం ఈ ప్రాజెక్ట్ అయిపోద్ది అంటే రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు పద్దెనిమిది కంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఆచరణలోకి వచ్చింది బై ట్వంటీ వాళ్ళు టూ ఇయర్స్ అంత మొత్తం అవ్వాల్సిన ప్రాజెక్టు కానీ అవ్వలే ఇప్పుడు మళ్ళీ కరోనా వల్ల ఇంకోటి పక్కన పెట్టి తర్వాత కూడా డబ్బులు వచ్చినా కానీ వాళ్ళు చేయకపోయినా ఇప్పుడు అడిగింది ఏంటంటే ఈ డిసెంబర్ దాకా పొడిగించాను ఈ డిసెంబర్ లోపు నేను అడిగింది ఏంటంటే ఇది ఇది కంటిన్యూ అవ్వాలి ఫండింగ్ అంటే ఏం చేయాలి మేము డబ్బు కొంత పెట్టాము కూరుకుపోయాం దీంట్లో మాకు డబ్బు మాకు రావాలి మీరు ఏం ఎలా చేస్తారు ఏంటి అడిగితే నేను చెప్పిన వాళ్ళు ఏంటి మేము అంటే మాకు కనీసం టూ హండ్రెడ్ క్రోడ్స్ పర్ మంత్ కనుక మీరు ఈ ప్రాజెక్ట్ మీద పెడితే రోడ్ల మీద పెడితే దీన్ని ఒక త్రీ మంత్స్ తర్వాత మేము విల్ సి మేక్ షూర్ దట్ రీఎంబర్స్మెంట్ నుంచి తిరిగి మేము తిరిగి లోన్ ఇచ్చే పద్ధతికి వస్తాం సో ఇలాంటి ఛాలెంజెస్ ప్రతి చోట ఉన్నాయి మీరు ఏ పథకం తీసుకున్నా ఈ పథకంలో ఒక ఛాలెంజెస్ ఉన్నాయి సో ఇలాంటి ఛాలెంజెస్ నడుములో వీ టు డూ సంథింగ్ లైక్ దిస్ దట్స్ ఆట్ Miren Japsana. Sir, you're talking about I'm a -hmm. pure India talking about converting waste into hell. You already talked about explained about the challenges that the state is facing. What are going to be your primary stakeholders with respect to going ahead and this waste can be converted into health? and i want to take NRIs? Are you going to take a that's the question has uh put up exactly. See there should be a financial incentive. For anyone who does this, who would like to come forward, and we have to give some kind of uh, wealth creation has to happen from uh, garbage. I think that should be a great motivation for uh, a lot of uh, entrepreneurs or youngsters to come. We don't need great knowledge for the We don't need great technical aspects to it. It's just mere commitment and someone who is committed to collect uh, garbage uh, for every twelve hours and who could monitor it. And uh, we are a part of it and. It's a challenging thing, and as I, as you said, you have uh, so many doubts in your, uh, in, in your question. But I said we would like to explore. F for, uh, for me also, it's a, uh, quite a new one, uh, quite innovative thing. And I know I'm going to face challenges. So unless I get into it, sir. I don't know what kind of challenges and what kind of solutions. Maybe if I get a challenge, then I say what kind of innovative solutions we would come out with. I think uh, we keep on exploring it as each day passes, man. Sir, sir. ఇప్పుడు చెత్త ద్వారా చెత్త ద్వారా సంపద అంటున్నారు ఐశ్వర్యం సృష్టించవచ్చు అంటున్నారు మరోవైపున స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా వేల కోట్లు ఖర్చు పెట్టి తిరిగి ఆ చెత్త కలెక్షన్ కోసమే పన్నులు పన్నులు వసూలు చేస్తూ ఉన్న పని దీన్ని ఎలా చూస్తారు చెత్త పను చెత్త ఒకవైపున చెత్త సంపద సంపద ఇవన్నీ ఏంటంటేనండి అందుకే మీరు చూస్తే ఇది మేము రిలవెంట్ అంటే ంగ్ హౌన్ఫుల్ సార్ బట్ నేను ఏంటంటే వాళ్ళని పెట్టుకొని ఇట్ ఇస్ ఆల్సో కల్చరల్ చేంజ్ కదా అంటే ఇదేంటంటే ఇది ఇది ఏమో ఇట్ ఇట్స్ నాట్ జస్ట్ గవర్నమెంట్ ఆల్ ఇప్పుడు నాకు ఛాలెంజెస్ ఏంటంటే మాకు కూడా ఇట్స్ అ కల్చరల్ చేంజ్ అనే పదం ఎందుకు అదే వాడింది బిగినింగ్లో మీరు చూస్తే అవేర్ ఆఫ్ దట్ అంటే మాకు అవగాహన ఉంది మీరు మాట్లాడింది ఇది కల్చరల్గా కూడా మన బాధ్యత అనేది ప్రజల్లో కూడా కల్పించాలి సో ఇట్ ఈస్ బోత్ ఫ్రమ్ గవర్నమెంట్ అండ్ ఆల్సో ఫ్రమ్ పీపుల్ దట్స్ అ పార్ట్ ఆఫ్ దట్స్ అ కైండ్ ఆఫ్ ట్రైనింగ్ వుడ్ లైక్ టు ఇంపార్ట్ ఓకే ఇప్పుడు కేంద్రం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జాతీయ జల్ జీవన్ మిషన్ ఉందండి ప్రాబ్లం ఏమొచ్చిందంటే ఇక్కడ